అన్నం మిగిలిపోయిందని పడేస్తున్నారా? ఇక పడేయర్లేండి. ఎందుకంటారా? ఈ వీడియోలో చూసేయండి. మరి మిగిలిన అన్నంతో ఈ విధంగా దోశలు, వడలు చేసుకోవచ్చు అంటే ఎవరు పడేస్తారండి? తయారీ విధానం మీకోసం. ముందుగా మిక్సీ జార్ తీసుకుని అందులో రెండు కప్పుల అన్నం వేసుకోవాలండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, ఒక స్పూన్ జీలకర్ర, ఎనిమిది ఎండుమిర్చి చీలికలు కూడా వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూస్తున్నారు కదండి, ఈ విధంగా మెత్తగా పట్టుకోవాలి. ఎంత వీలైతే అంత మెత్తగా గ్రైండ్ చేసుకోండి. వాటర్ అనేవి యాడ్ చేయకండి. ఒకవేళ పల్చగా అయిపోతే మాత్రం వడలు రావండి. కాబట్టి జాగ్రత్తగా గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మరొక గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇప్పుడు దీంట్లో సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ తరగండి. నేను ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి తరుగు, నేను నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నానండి. అలాగే కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీలకర్ర, అలాగే ఒక కప్పు బియ్యం పిండి అండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఇప్పుడు వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు పొయ్యి మీద ఒక ప్యాన్ పెట్టుకొని ప్యాన్ వేడయ్యాక చేతికి తడి చేసుకొని ముందుగా కలిపిన అన్నంలో ఒక ముద్ద తీసుకొని ఉండలా చుట్టుకొని వడలా చేసి ప్యాన్ మీద సెట్ చేసేసుకోవాలండి. ఈ విధంగా సెట్ చేసుకోవాలి. అలాగే ఒకదాని తర్వాత ఒకటి వేసుకోవాలండి. ఇలా ఇవన్నీ సెట్ చేసుకున్న తర్వాత ఈ వడల అంచులకి కొద్ది కొద్దిగా నూనె వేసుకుంటూ వీటిని కాల్చుకోవాలండి. వీటిని డీప్ ఫ్రై కూడా చేయాల్సిన అవసరం లేదండి. చాలా ఈజీ ప్రాసెస్. మీరు కూడా తప్పకుండా మీ ఇంట్లో ట్రై చేయండి. మీ పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారు. ఇవి చాలా చక్కగా స్పైసీగా, క్రంచీగా, సాఫ్ట్గా ఉంటాయండి. చాలా టేస్టీగా ఉంటాయి. ఒకవైపు కాలిన తర్వాత మరోవైపుకి తిప్పుకుంటూ రెండు వైపులా వీటిని కాల్చుకోవాలండి. వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా ఫ్రై చేసేసుకుని తీసుకుంటే అన్నంతో వడలు రెడీ అయిపోయినట్లే అండి. వీటిని పల్లీ చట్నీతో ట్రై చేయండి. సూపర్ టేస్ట్ ఉంటాయండి. నచ్చితే తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి.
అన్నంతో రెడీ చేసే దోశల తయారీ విధానం కూడా చూసేయండి. ముందుగా మిక్సీ జార్ తీసుకొని అందులో రెండు కప్పులు అన్నం వేసుకోవాలండి. అలాగే ఒక కప్పు బియ్యపిండి, అరకప్పు గోధుమ పిండి, ఒక కప్పు పెరుగు. ఇప్పుడు వీటన్నిటిని కూడా మిక్సీ పట్టుకోవాలండి. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ వీటిని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే రుచికి సరిపడ ఉప్పు కూడా వేసుకొని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలండి. మనం దోశ పిండిని ఎలాగైతే తయారు చేసుకుంటామో అదే విధంగా దీన్ని కూడా మనం రెడీ చేసుకోవాలి. దీన్ని ఇప్పుడు వేరే గిన్నెలో తీసేసుకుందామండి. స్టవ్ ఆన్ చేసి దోశ పెనం పెట్టుకొని, పెనం వేడైన తర్వాత మనం కలిపి పెట్టుకున్న దోశ పిండిని మనం దోశలు ఎలా వేసుకుంటామో అదే విధంగా వేసుకోవడమేనండి. అంచుల వెంబడి నూనె రాసుకుని రెండు వైపులా కాల్చుకుంటే అన్నం దోశలు రెడీ అయిపోయినట్లేనండి. చాలా ఈజీ కదండి. తప్పకుండా మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఈవినింగ్ స్నాక్స్లా కూడా దీన్ని ఎంజాయ్ చేయొచ్చు. మరి ఈ సింపుల్ రెసిపీస్ని మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. వెరీ ఈజీ అండి. అన్నీ మన ఇంట్లో ఉండేటటువంటి ఐటమ్సే. తప్పకుండా ట్రై చేసి మీ ఫ్యామిలీతో ఎంజాయ్ చేయండి. మరి ఈ వీడియోస్ మీకు నచ్చాయా? నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you for watching. Bye. మళ్ళీ ఒక మంచి వీడియోతో మీ ముందుంటాను.